నిరుద్యోగుల వ్యతిరేకంగా వ్యతిరేకంగానే వ్యవహరిస్తున్నది. గురుకుల బోర్డు నియామకాలు చాలా గందరగోళంగా కొనసాగినాయి. ఒక్కొక్కరికి నాలుగు ఉద్యోగాలు వచ్చినప్పుడు ఆ నాలుగు ఉద్యోగాలలో ఒకరికి మాత్రం ఒక ఉద్యోగం మాత్రమే చేస్తారు. మిగిలిన మూడు ఉద్యోగాలు వన్ is two లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలని, డౌన్ మెరిట్ లిస్ట్ వాళ్ళకి ఇవ్వాలన్న డిమాండ్తో ఈ గురుకుల అభ్యర్థులు అనే వాళ్ళు గత ఇరవై ఐదు రోజులుగా రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. జిఆర్ఎల్ ఇవ్వాలని, దాంతోపాటు డిసెండింగ్ ఆర్డర్లో డౌన్ మెరిట్ లిస్ట్లో ఉద్యోగాలు ఇవ్వాలని, రీలింక్విష్ ఆప్షన్ అమలు చేయాలన్న డిమాండ్తో ఇవాళ గురుకుల అభ్యర్థులు అనే వాళ్ళు ఇక్కడ మీటింగ్ పెట్టారు. దాదాపుగా నాలుగు వేల పోస్టులు మిగిలిపోయే పరిస్థితి ఉంది. ఆ నాలుగు వేల మంది తమ కుటుంబ సభ్యులతో కలిసి రోడ్ల మీదకి వచ్చి ఇవాళ ప్రభుత్వం యొక్క మెడలు వంచడానికి ఈ నిరుద్యోగులంతా సిద్ధమవుతున్నారు. ఇందిరా పార్క్ వద్ద రేపు లేదా ఎల్లుండి మహాధర్నాకు పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ మహాధర్నా ద్వారా మా యొక్క బాధితులని ప్రభుత్వం దృష్టి తీసుకుపోయే విధంగా కంపల్సరీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మోసపూరిత విధానాలను అవలంబిస్తుంది. గత గవర్నమెంట్ కూడా అదే విధంగా వ్యవహరిస్తే గత గవర్నమెంట్ ను కూల్చి ఈ గవర్నమెంట్ అధికారంలో కూర్చోబెట్టిన వాళ్ళు ఎవరంటే నిరుద్యోగులు. ఊరు వాడ తిరిగి కన్న కష్టం పడి ప్రభుత్వం మీద గద్దె మీద కూర్చోబెడితే ఈ ప్రభుత్వం కూడా పోలీస్ రిక్రూట్మెంట్ లో కానీ, గురుకుల బోర్డులో కానీ, టిఎస్పిసిలో కానీ అదే పాత పద్ధతులు అవలంబిస్తూ నిరుద్యోగుల ఉసురు తీస్తుంది. కాబట్టి ప్రభుత్వము మారింది కాబట్టి జీవోలు మార్చి రీలింక్విష్ ఆప్షన్ అమలు చేసి డిసెండింగ్ ఆర్డర్ లో ఒక్క ఉద్యోగం మిగలకుండా తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు ఇవ్వాలన్న డిమాండ్తో గురుకుల అభ్యర్థులు గత ఇరవై ఐదు రోజులుగా రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. సమస్యను గుర్తించి సమస్యను పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇక్కడ అధికారులే ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, ముఖ్యమంత్రిని తప్పుదోవ పట్టిస్తున్నారు. అలాగే సిఎస్ కు దీనిపైన అవగాహన లేదు, సిఎస్ అంశం మీద దృష్టి పెట్టడం లేదు. ఆమెను ఆల్రెడీ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు కలిశారు, విద్యార్థులు కలిశారు, ఆర్ కృష్ణ గారు డిమాండ్ చేశారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు తిట్టు వేస్తే కూడా మొన్న మేము చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి చెప్పిండు. ఆ తిట్టు కూడా పక్కకే పోయింది. ఇప్పుడు సమస్య పరిష్కారం కావట్లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం గురుకుల అభ్యర్థులు అనే వాళ్ళు మహా ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. ఇది ఉన్నటువంటి సమాచారం.
గురుకుల పరీక్షలు రాసిన బాధిత అభ్యర్థులను మేము అందరం వన్ is to టూలో మిస్ అయ్యి వన్ is to వన్లో రాకుండా ఇక్కడ ఈ రోజు ఈ పరిస్థితిలో కూర్చోవడానికి కారణం మీ ప్రభుత్వమే. దయచేసి అర్థం చేసుకోండి. మిమ్మల్ని మేము ఎందుకు గెలిపించుకున్నాం? మీరు ఎమ్మెల్యేలుగా నిలబడ్డారంతే. అప్పుడు కూడా మీ జీపుల దగ్గర కార్యకర్తలుగా మేమే తిరిగినాం. ఇప్పుడు కూడా మీ కాళ్ళ దగ్గర తిరగాల్సిన పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు. ఎందుకు? మేము ఏం తప్పు చేసినాము? మేము ఎగ్జామ్స్ రాసినాము. ఎగ్జామ్స్ రాసి మేము మెరిట్ లో ఉండే కదా మేము కోరుకుంటున్నాము. మేము ఏమైనా మెరిట్ లో లేమా? నెక్స్ట్ మెరిట్ లో డౌన్ మెరిట్ లిస్ట్ పెడితే మేమే ఉంటాము. మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఎన్ని బ్యాక్లాగ్స్ అవుతున్నాయో. బ్యాక్లాగ్స్ ఫిల్అప్ చేయమనే మా కోరిక అంతే. మిమ్మల్ని గెలిపించుకున్నదే మేము మా నిరుద్యోగాన్ని పోగొట్టుకొని మేము ఉన్న స్థాయిలో ఎదగాలని మేము కోరుకున్నాము. కానీ మీరు కూడా మాకు ఇట్లా అన్యాయం చేస్తారని మేము అనుకోవట్లేదు, కానీ చేస్తున్నారు. ఈ బాధితులందరికీ ఏం న్యాయం చేస్తారో చేయండి. నాలుగు వేల కుటుంబాలు, నాలుగు వేల నిరుద్యోగులు, ఇన్ని బ్యాక్లాగ్స్ అవుతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి. మేము ఇంత పోరాడుతున్నాం, మా సమస్య మీ దృష్టికి రావట్లేదంటే అది మరి మీ అసమర్థతనా, మా చేతగానితనమా మాకు అర్థం కావట్లేదు. ఒకవేళ ఇప్పుడు కానీ మీరు అన్ని బ్యాక్లాగ్స్ పెడితే మాత్రం మేము పెద్ద ఎత్తున పోరాటాలు మొదలు పెడతాం. రేపటి నుంచి ఏమైనా చేయడానికి మేము సిద్ధపడతాము. మహాధర్నా కూడా చేస్తాము, నిరాహార దీక్షలు చేస్తాము, రోడ్లు ఎక్కుతాము, బోర్డు ముట్టడి చేస్తాము, సచివాలయం ముట్టడి కూడా చేస్తామని తెలియజేస్తున్నాను.